అబ్బబ్బా ఏం మంచు, అసలు చూస్తుంటే మనసే ఆగుతలేదంటారు కదా. అట్లే ఉంటుంది మనకు. కానీ గా మంచులో ఉన్నోళ్ళకు మాత్రం ఇది నరకం మళ్ళా. మన కాశ్మీర్లో కాస్త మంచు పడినప్పుడు పోతేనే పానం లేదు. ఇక ఓ వారం దినాలు మనం గా కాశ్మీర్లో ఉండలేము. కానీ గా రష్యా దేశంలో అయితే ఏం తక్కువ 146 ఏళ్ల తర్వాత గా దేశంలో అయితే మంచు తుఫాన్ బీభత్సం సృష్టించిందుల్లా. గా ఏం తక్కువ 10 అడుగుల నుంచి 50-70 అడుగుల మేరకైతే మంచు పేరుకుపోయింది. ఇక గా మంచులో పెద్ద పెద్ద బిల్డింగ్లు సుత మునిగిపోయినాయి. మరి మనం సుత చూద్దాం పారే పారి.
గీ రష్యాకి ఏమైందో ఏమో గాని చరిత్రలో ఎన్నడూ లేని విధంగానైతే గీ మంచు అయితే పగబట్టినట్టే కురుస్తుంది. అరరే ఏ మంచు మళ్ళా, అసలు అది మంచు పడిందా లేకుంటే ఎవలైనా లారీలకెళ్ళి తీసుకొచ్చి ఈడ ఓషిండ్రా అన్నట్టుగా ఉంది. ఇక ముచ్చట్లకు పోతే రష్యాలో రికార్డు స్థాయిలో మంచు కురుస్తుంది మరి. ఇక కంచట్కా ద్వీపకల్పంలోనైతే మంచు తుఫాను బీభత్సం సృష్టిస్తుందనే చెప్పాలి. ఏం తక్కువ 146 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా భారీ హిమపాతంతో వీధులన్నీ కూడా 3 మీటర్ల మేర మంచుతో నింపేసింది మళ్ళా. ఇక వాహనాలు పూర్తిగా మంచులో కూరుకుపోవడంతో నిత్యావసరాల కోసం ప్రజలైతే ఇబ్బందులు పడుతారు. కొన్ని చోట్ల మంచు అయితే అపార్ట్మెంట్ ఎత్తులో పేరుకుపోవడంతో జనజీవనం స్తంభించిపోయిందనే చెప్పాలి. ఇక విద్యా సంస్థలు మూతపడినాయి మరి. ఇక మనుషులు గడ్డగట్టకపోయే పరిస్థితులు కూడా ఏర్పడినాయట రష్యాలో. ఇక ముఖ్యంగా రష్యాలోని కంచట్కా పట్టణం పూర్తి మంచులో చిక్కుకుంది మరి. ఇక భారీ హిమపాతంతో 5 మందికి పైగా జీవిడిసిండ్రు. రోడ్లు మంచుతో నిండిపోవడం, నిత్యావసరాల సరఫరాకు అంతరాయం కలగడంతో స్థానిక అధికారులైతే అత్యవసర పరిస్థితిని ప్రకటించిండ్రు. కంచట్కా వీధుల్లో 10 నుంచి 60 అడుగుల మేర మంచు కుప్పలు పేరుకుపోయినాయట. అపార్ట్మెంట్ల 4వ అంతస్తు వరకు కూడా మంచులో కూరుకుపోయింది. ఇక ప్రస్తుతం స్కూళ్లు, స్థానిక వ్యాపారాలు మూతపడినాయి మళ్ళా. ప్రజలు రిమోట్ వర్కింగ్ కు మారాల్సి వచ్చింది. రోడ్లు మూసుకుపోవడంతో రవాణా స్తంభించి దుకాణాలలో బ్రెడ్, పాలు, గుడ్లు వంటి నిత్యావసరాలు కూడా అయిపోయినాయి మరి. ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో 7 అడుగుల కంటే ఎక్కువ మంచు కింద కార్లు కూరుకుపోయినట్లయితే కనిపిస్తున్నాయి. ఇక కొన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా మంచుతో పూర్తిగా కప్పబడి ఉన్నాయి. ఇక పబ్లిక్, చిన్న పిల్లలు గా బంగ్లా మీదకెళ్లి మంచులో జారుమండ ఆటలాడుతుండ్రు. చాలా మంది ఇది ప్రకృతి విపత్తుగా చూడకుండా చాలా మంది దీన్ని ఎంజాయ్ కూడా చేస్తుండ్రు.